నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ బెల్లం ఎండావకాయ చేస్తున్నాను. బెల్లం ఎండావకాయకి ఈ కప్పుతో 1 కప్పు, 2 కప్పులు, 3 కప్పులు, 4 కప్పులు, 5 కప్పులు, 6 కప్పులు. ఈ కప్పుతో ఇవి 6 కప్పులు అయితే ఇదే వెయిట్లో అయితే ఇవి 3 కేజీస్ అవుతాయి. వేసిన మెంతుల పౌడర్ 1 టేబుల్ స్పూన్. ఇదే కప్పుతో 3 వంతులు ఆవు పొడి. ఇది వేచింది కాదు, పచ్చిదే. ఇదే వెయిట్లో అయితే 100 గ్రామ్స్ ఉంది. ఇది క్రిస్టల్ సాల్ట్ పౌడర్ చేసింది. ఈ కప్పుతో హాఫ్ వేస్తున్నాను. ఇది వెయిట్లో అయితే 200 గ్రామ్స్ ఉంటుంది. కారం ఇదే కప్పుతో 1/4 వేస్తున్నాను. ఇదే వెయిట్లో అయితే 100 గ్రామ్స్ ఉంటుంది. బెల్లం ఆవకాయకి కారం ఎప్పుడూ ఎక్కువ వేయకూడదు. బెల్లం 1 కప్, 2 కప్స్, 3 కప్స్. ఇదే కప్పుతో 3 కప్స్ బెల్లం, అదే వెయిట్లో అయితే 1 కేజీ అవుతుంది. 1 స్పూన్ పసుపు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుని ఒక డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకోవాలి. ఇలా ఒక డబ్బాలోకి కానీ జాడీలోకి కానీ వేసుకున్నాక మూత పెట్టుకుని కదపకుండా ఒక 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. 4 రోజుల తర్వాత బెల్లం ఆవకాయ ఇలా ఊరుతుంది. ఒకసారి కలుపుకుని ముక్కలు పిండుకుని విడిగా తీసుకోవాలి. ఇదిగోటండి, ముక్కలు ఊట ఇలా విడివిడిగా ఎండలో పెట్టుకోవాలి. ముక్కలు ఒక 2 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఊట మాత్రం ఒక 3-4 రోజులు ఎండలో పెట్టుకోవాలి. అది ఎండను బట్టి, బెల్లం పాకం తయారవ్వే కన్సిస్టెన్సీని బట్టి తీసేయాల్సి ఉంటుంది. బెల్లం ఎండావకాయ ముక్కలు ఎండిపోయాయి. అయితే ఇవి ఎక్కువ ఎండకూడదు, ఇంతే ఈ మాత్రమే ఎండాలి. ఇవి 2 రోజుల్లో ఇలా తయారయ్యాయి. ఇదిగోటండి, బెల్లం పాకం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇంతకంటే ఎక్కువ ఎండబెట్టకూడదు, అలా అని నీళ్ళలా ఉండకూడదు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఆ మామిడికాయ ముక్కలు వేసి కలిపి జాడీలో పెట్టినప్పుడు చక్కగా అవి మెత్తబడి పాకం పీల్చుకొని టేస్టీగా ఉంటాయి. ఇదిగో ఇలా బెల్లం పాకం మామిడికాయ ముక్కలు కలుపుకుని జాడీలోకి కానీ గ్లాస్ జార్లోకి కానీ తీసుకుని స్టోర్ చేసుకోవడమే. ఈ బెల్లం ఎండావకాయ గ్లాస్ జార్లో పెట్టాక ఒక వారం 10 రోజులకి ముక్క మెత్తబడి చక్కగా పాకం పీల్చుకుని చాలా రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం ఎండావకాయ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.